అంటే నా అమ్మాయి అమ్మాయి ఎవరో కూడా మాకు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లల పేరెంట్స్ తో కూడా బాగా కలిసి ఉంటాయి సార్ ఆ అమ్మాయిని హాస్టల్ ని తీసుకొచ్చాడో అక్కడిని తీసుకొచ్చాడో మాకు తెలియదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే అమ్మాయి అక్కడ చదువుతున్నా కూడా మాకు తెలియదు అయితే ఇలా పుకారా వచ్చింది ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్వన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసాం ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని ఫాలో పెట్టుకున్నారు నేను లోపల ఉన్నాను గబగబ వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు ఏం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకేం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో చూపించాలి అక్క నీ ఉండగా నేను మాట అనలేను ఎందుకంటే నువ్వు నాతో చాలా బాగుంటావు నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క నీ నేనేం అనలేనని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నారు అంతలోకి ఆ మా మా మామగారు బండి వేసుకొని వచ్చాడు బండి వేసుకొని వచ్చాడు ఎలిగేషన్ ఏమీ లేసే ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్తామండి అంటే మేము కోర్టు ఇప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగే పంపించాలి ఇప్పుడు వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పేసారు అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు సాయంత్రం చదు సార్ అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకున్నాం ఏనన్నాను భర్తతో కాపురం చేసిన దానికే సంతకం పెట్టించుకుంటే బాగుంటుందండి నా భర్త నేను వేరే కాపురం నా భర్తతో అలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదామో ఇప్పుడు అర్జెంట్ సంతకం పెట్టండి కాక సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ఆలో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కానీ దిగి వాటర్ చూసేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దానికి నేనేమి అనమండి ఒక అమ్మాయిని పాడు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ బ్రతికున్న మర్యాద ఉండదు ఎక్కడా చచ్చిపోయాడు మేము దానికి ఏం అనట్లేదు సార్ అదే టెక్కి ఏ టైంలో చనిపోయాడానికి కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తిన ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు టైం వచ్చారు మరి చచ్చిపోయాడని చెప్పొచ్చు కదా కోర్టులో పం కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసా మాకు కళ్ళ ముందే కొట్టేసి చంపాడని చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాతో ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి కోర్టులో పంపించాలని చెప్పేసేసి సేరేసి మళ్ళీ చచ్చిపోయాడు అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పే సార్ అది నైటే చెప్పొచ్చు కదా సార్ నైటే చెప్తే డెత్ డెత్ కి సంబంధించి లెటర్ రాతే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి కోర్టైన ఎందుకు పెట్టాలి అదే సార్ నాకు నా డౌట్ అది మాకెక్కడ తెలుసేసి అది మాకు తెలియదు మాకు చెప్పింది అయితే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి ఈ టైం లోపు అదేదో రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎంతకండి సంతకాలు పెట్టించుకునేలా రోడ్లంట లాగడం ఆ మనిషే మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పాటు కన్న పిల్లలు కూడా నా పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలని మేమేం చేస్తాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేస్తాం అసలు అని నిన్న కాక మొన్న ఆడపడిచి ఫోటోలు పెట్టారు అలా ఎందుకు బెటర్ సార్ ఎవడైతే తప్పు చేసాడో అంటే చర్మం చేయాలి కానీ మేము ఏం చేసాం మేము ఆడాలమే కదా మీ ఇంట్లో ఆడుతున్న పరుగు పోతే మీరు బాధపడుతున్నారు మా పరుగులు పోవాలి